ఫ్రెండ్స్, ఆలు ఫ్రై చేసుకుందామా? పొటాటోలా అందులో చెంచా పెట్టాలి, ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ దాకా
ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఇంకొక ప్యాన్లో
ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ పోసుకొని.
ఆయిల్ పోసుకొని.
జీలకర్ర, ఆవాలు, ఆనియన్, జీలకర్ర.
జీలకర్ర, ఆనియను, ఆవాలు.
ఆవాలు. వేయాలి.
వేయాలి.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి.
వేసి.
వేసి కలపాలి.
నెక్స్ట్ కర్రీ లీవ్స్ వేయాలి.
Next
curry leaves.
Curry leaf వేయాలి.
పసుపు వేయాలి.
పసుపు వేయాలి.
ఫ్రై చేసుకున్న
ఫ్రై చేసుకున్న
పొటాటో వేయాలి.
పొటాటో వేయాలి.
వేసి కలపాలి.
వేసి కలపాలి.
5 మినిట్స్ కలపాలి.
5 మినిట్స్ కలపాలి.
కలిపి.
కలిపి.
కారం.
కారం.
ఒక్క స్పూన్ వేయాలి.
ఒక స్పూన్ వేయాలి.
సాల్ట్ ఒక స్పూన్ వేయాలి.
సాల్ట్ ఒక స్పూన్ వేయాలి.
గరం మసాలా.
గరం మసాలా.
ఒక్క స్పూన్ వేయాలి.
ఒక స్పూన్ వేయాలి.
వేసి కలపాలి.
వేసి కలపాలి.
కలిపి మూత పెట్టాలి.
కలిపి మూత పెట్టాలి.
5 మినిట్స్ ఉంచాలి.
5 మినిట్స్ ఉంచాలి.
ఉంచి.
ఉంచి.
మూత తీసి.
మూత తీసి.
ప్లేట్లకు తీసుకొని.
ప్లేట్లకు తీసుకొని.
తినాలే.
తినాలి.
అయిపోయి, డన్.
డన్.